మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే మీకు ఎవరైనా చేతబడి చేసినట్లు అనిపిస్తే తరచూ ఇలా జరుగుతూ ఉంటుంది జాగ్రత్త సాధారణంగా మన కుటుంబంలో ఏవైనా సమస్యలు వచ్చినా లేదా తరచూ అనారోగ్య సమస్యలు వచ్చినా మన ఇంట్లోకి దుష్ట శక్తులు వచ్చాయా లేదా ఎవరైనా గిట్టని వారు మనపై చేతబడి చేయించారా అని అనుమానం చాలామందికి కలుగుతుంది ఈ ప్రపంచంలో దైవశక్తులు ఉన్నట్టే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు ఈ క్రమంలోనే అలాంటి వారు తమ దగ్గరకు దుష్ట శక్తులు రాకుండా తాయెత్తును కట్టుకోవడం దేవుళ్ళ ఫోటోలు దగ్గర ఉంచుకోవడం చేస్తుంటారు మన ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి వాటిని ఎలా తెలుసుకోవాలి దుష్టశక్తులు మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి మీకు అకస్మాత్తుగా మేలుకో వస్తుంది అలాగే మీ ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు పువ్వులు ఉన్నట్టుండి ఎండిపోతాయి ఇంట్లో ఎక్కువగా సాలెగూళ్ళు కనిపిస్తాయి ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి మీరు ఇంట్లో ఉన్నప్పుడు బాగా తలనొప్పిగా ఉంటుంది కిటికీలను తలుపులను మూసి తెరిచే సమయంలో నిరంతరం శబ్దం చేస్తాయి మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం లేదా మీ చేతిలో నుంచి పాలు ఉలికిపోవడం వంటివి జరుగుతుంటాయి ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతుంది అనవసరపు కలహాలు చెలరేగుతుంటాయి సాయంత్రం ఆరు దాటాక సూది ఉప్పు నూనె కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదు ఎందుకంటే అవి శని స్థానాలు వీటిని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఇంట్లో గోరెంటాకు చెట్టును పెంచుకోకూడదు విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి ఆర్థిక నష్టం అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి కాబట్టి ఈ వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించండి వంటగదిలో పూజ గది ఉండకూడదు వంటగదిలో పూజ చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెప్తున్నారు మీ ఇంట్లో ఉన్న బీరువాకు అద్దం ఉండకూడదు అందులో ముఖం చూసుకోవడం తల దువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది తద్వారా మీ ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు దీపం దేవతల స్వరూపం రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెడితే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు పూజ గదిలో ఆవు ఫోటో ఉండేది చూసుకోండి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే అని భావించాలి పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీ కంప్యూటర్లను ఉంచవద్దు ఇంటి తలుపు ముందు చెప్పులు బూట్లు ఉంచకూడదు ఇలా చేస్తే ఐశ్వర్యం పోతుందని పండితులు అంటున్నారు వాస్తుశాస్త్ర ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్లలో ఎప్పుడూ సగం నీళ్లతో ఉండకూడదు బకెట్లు ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి లేదా బకెట్ నిండా నీళ్లు ఉండాలి కొద్దిగా జీలకర్ర రాళ్ళ ఉప్పును తీసుకొని వాటిని మీ ఇంటి ప్రధాన ద్వారం ఎదుట చల్లాలి ఇలా చల్లితే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి అనుకూల శక్తి పెరుగుతుంది సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు దీనివల్ల మీ ఇంట్లోకి చెడు శక్తులు వస్తాయి ఇంటి గోడలపైన పగుళ్లు ఏర్పడితే వెంటనే వాటిని సరిచేయాలి ఇది మీ ఇంటికి చెడు చేస్తుంది గోడలకు పగుళ్ళు ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రాకుండా దుష్టశక్తులు అడ్డుకుంటాయి వాస్తు ప్రకారం వంటగదిలో ఉప్పు ఉంచినప్పుడు ఖాళీగా ఉండకూడదు ఒకవేళ అలా ఉంటే ఇంటిలోకి చెడు శక్తులు ప్రవేశిస్తాయి మన హిందూ ధర్మంలో స్వస్తిక్ గుర్తుకు చాలా శక్తి ఉంది ఇది సూర్యుని శక్తికి సంకేతం కాబట్టి స్వస్తిక్ గుర్తును మీ ఇంటి తలుపుల మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి ఏ దేవాలయానికి వెళ్ళినా ఓం అనే శబ్దం వినబడుతూ ఉంటుంది ఏ దేవుడిని తలుచుకున్నా మొదటిగా ఓం శబ్దాన్ని ఉచ్చరిస్తాం ఓం అనే శబ్దం ఈ విశ్వాసంలోనే అత్యంత శక్తివంతమైనది ఇంట్లో పగిలిన గాజు ముక్కలు ఉంటే మీ ఇంట్లోకి శక్తులు వస్తాయి అలాగే ఇంట్లో సాలపురుగులు ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా త్వరలోనే ఖాళీ అయిపోతుంది స్త్రీలు ఎప్పుడూ జుట్టు వీరబోసుకొని ఉండకూడదు అలా ఉంటే ఇంట్లోకి జ్యేష్ఠదేవి వచ్చి కూర్చుంటుంది చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు మీకున్న అప్పుల బాధ తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవు నీతి దీపం పెట్టాలి హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది సంపదకు చిహ్నమైన లక్ష్మీదేవిని ముగ్గు ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది మీ ఇల్లును ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి పురిటి స్త్రీని విడిగా ఉంచాలి ఇంట్లో ఉండే స్త్రీలు ఋతు సమయంలో విడిగా ఉండాలి కనీసం ఏడాదికి ఒకసారైనా ఇంట్లో పండితుల చేత యజ్ఞం చేయించాలి దీంతో వారు చదివే యంత్రాలకు యజ్ఞం నుంచి వచ్చే పొగకు దుష్టశక్తులు పారిపోతాయి అంతా శుభమే జరుగుతుంది తులసి మొక్క మరియు వేప చెట్లను మీ ఇంటి ఆవరణంలో తప్పకుండా పెంచుకోవాలి అంతేకాకుండా మీ ఇంట్లో రామాయణం భగవద్గీత వంటి మొదలగు గ్రంథాలను ఉంచుకోవాలి మీకు వీలైతే ప్రతిరోజు వాటిని పారాయణం చేయాలి ఇలా చేస్తే ఎవరి చెడు చూపు మీ కుటుంబ సభ్యులపై పడదు అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు తులసి నిమ్మ వేప వంటి చెట్లు ఇంటి ఆవరణంలో తప్పకుండా ఉండాలి ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం మీ గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి ఇల్లు అంతా ప్రసరించేలా దూపం వేయాలి బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక లోహపు పాత్రలో తీసుకొని వాటిపైన కొద్దిగా ఇంగువను వేయాలి దీంతో దాని నుంచి వచ్చే పొగను ఇల్లంతా ధూపం వేయాలి ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు సాయంత్ర సమయంలో అపశకనాలు మాట్లాడకూడదు ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు పైన వీడియోలో చెప్పిన విధంగా ప్రతిరోజు చేయడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట అడుగు అడుగుపెట్టలేవు ఎవరి చెడు చూపు మీ కుటుంబ సభ్యులపై పడదు అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి